Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో APEJU nellore జిల్లా అధ్యక్షుడు ఉడత రామకృష్ణ మాట్లాడుతూ ఈ నెల పదిహేడవ తేదీ స్థానిక టౌన్ హాల్ నందు గల ఏసీ ప్రాంగణంలో APEJU nellore జిల్లా నాలుగవ మహాసభ నిర్వహిస్తున్నట్లు, అలాగే nellore జిల్లా నూతన కమిటీ ఎన్నిక జరగనున్నట్లు తెలియజేశారు. కావున జిల్లాలోని ఎడిటర్లు, జర్నలిస్టులు, ఎడిటర్లు, ఫోటో వీడియో జర్నలిస్టులు యూనియన్లకు అతీతంగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సమస్యలను చర్చించి పరిష్కార దిశగా నిర్ణయాలు తీసుకోనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జి శివకుమార్, వరప్రసాద్, రిజ్వాన్, రమేష్, జై రమేష్ రెడ్డి, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. నా పేరు ఉడతా రామకృష్ణ. నేను ఆంధ్రప్రదేశ్ editors and journalist union Nellore జిల్లా అధ్యక్షుడిని. రాష్ట్ర నాయకులు, రాష్ట్ర కో కన్వీనర్ మేకపాటి మాల్యాద్రి, గట్టుపల్లి శివకుమార్ల ఆదేశాల మేరకు ఈ నెల పదిహేడవ తేదీ రేబాల లక్ష్మీ నరసారెడ్డి ఏసీ కళ్యాణ మండపంలో జిల్లా మహాసభలు, నాలుగో జిల్లా మహాసభలు నిర్వహిస్తున్నాము. దానికి ప్రతి ఒక్కరూ అంటే ఫోటోగ్రాఫర్లు, జర్నలిస్టులు, ఎడిటర్లు, సబ్ ఎడిటర్లు, ఏ జర్నలి జర్నలిజంలో పనిచేసే ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ఒక బహుమతి కూడా ఉంటుంది. అదేవిధంగా మా జిల్లా కమిటీ తరపున మేము గతంలో చాలా కార్యక్రమాలు నిర్వహించాము. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆ ఆ రోజు మీకు బహిర్గతం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా జిల్లా కమిటీ కొత్త కమిటీ, నూతన కమిటీ ఎన్నిక కూడా అదే రోజు జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ముందు సభ్యత్వాలు, గతంలో ఉన్న వాళ్ళ సభ్యత్వాలన్నీ పునరుద్ధరణ జరిగింది. కొత్తగా సభ్యత్వాలు తీసుకునే వాళ్ళందరూ ఆ కార్యక్రమానికి ముందు రోజు ముందు ముందు టైంలో సభ్యత్వాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి సభ్యత్వాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.